మనకి ఈ మధ్యకాలంలో మునగ మునగకాయ కూడా మనకి కేజీ లెక్కనలోనే కొలవటం జరుగుతుందండి. ఇదివరకే ఇన్ని కాళ్ళు ఇంత రేట్ అనేసి ఫిక్స్ చేయడం జరిగేది. ఇప్పుడు వాటిని కూడా కేజీల రూపంలోనే మార్కెట్ చేయడం జరుగుతుంది. మనకి ఇక్కడ కూడా ములక్కాయ విపరీతమైన బరువు వస్తే మాత్రమే మనకి మార్కెట్లో మంచి ప్రైస్ వస్తుంది. కాబట్టి బరువు బాగా పెరగాలంటే మునగలో మనకి పూత కూడా కొంచెం సమస్యలు ఉంటాయండి. రసం పీల్చే పురుగులు అవి కూడా పూతను పాడు చేస్తూ ఉంటాయి. ఆ సమస్య నుంచి ఓవర్కమ్ చేసుకున్న తర్వాత మనం ఈ హైబ్రిడ్గా ఉన్నటువంటి ఈ ములక్కాయకి మనం స్ప్రేయింగ్ రూపంలో సైటోకానియన్ లీటర్ నీటికి వన్ ఎంఎల్ ప్లస్ పొటాషియం సియనైట్ని లీటర్ నీటికి ఐదు గ్రాముల చొప్పున స్ప్రేయింగ్ రూపంలో ఇచ్చినప్పటికీ కూడా మనకి మునక్కాయలు విపరీతమైనటువంటి బరువు రావడం జరుగుతుంది. లేదు తడి పెట్టే ఉద్దేశం ఉంటే ఆ తడిలో కనుక మనం ఎకరానికి ఐ పది కేజీల సల్ఫర్ని కానీ, లేదా పొటాషియం సియనైట్ ఐదు కేజీల రూపంలో కానీ, లేదా మెగ్నీషియం సల్ఫేట్ని ఎకరానికి పది కేజీల రూపంలో కానీ ఇచ్చినప్పుడు కూడా మనం ఈ ములక్కాయని విపరీతమైనటువంటి వెయిట్ వచ్చి చక్కని టేస్ట్ వచ్చేలాగా మనకి మనకి ఈ యొక్క ప్రొడక్ట్స్ ఉపయోగపడతాయి అనేసి మరీ మరీ తెలియజేస్తున్నాను.